ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 1వ సర్గం వింటూ ఉన్నాము. మహాత్ముడైన శ్రీరాముడు లక్ష్మణునితో కూడి ఆ పంపా సరస్సు యందు సెలయేళ్లను పర్వత గుహలను పరికించి చూచుచు సీతాదేవికై వెదికెను. ఎచ్చటను ఆమె కనబడకపోవటచే మిగుల దుఃఖితుడై ఆతురతతో ఇంకా ముందుకు సాగెను. లక్ష్మణుడు మదపటేనుగు వలె దుర్గమ వన ప్రదేశముల యందును నిర్భయంగా సంచరించుచుండువాడు శ్రీరాముని యందు నిశ్చల ప్రేమ కలిగి మిక్కిలి ధైర్యశాలి ప్రకృత సౌందర్యమును పట్టించుకొనక శ్రీరాముని సేవలయందు అప్రమత్తుడై ఏమరపాటు లేనివాడై ఉన్నాడు. అట్టి సౌమిత్రి వనగమనమును కొనసాగించుచున్న రాఘవునకు రాజనీతిని జ్ఞప్తికి తెచ్చుచు ఆయన యొక్క బలపరాక్రమమును గుర్తు చేయుచు సీతాపతి దుఃఖమును దూరము చేసెను. వానరవులకు ప్రభువు బలశాలియు వాలికి భయపడి ఋష్యమూక పర్వత సమీపమున ఉన్నవాడు అయిన సుగ్రీవుడు ఒకానొకప్పుడు పంపా సరోవర పరిసరములలో తిరుగుచూ ఉన్న రూపవైభవము గల రామలక్ష్మణులను చూసెను. ఆ ఇరువురును వాలి పంపగా వచ్చారేమో అని ఆ సుగ్రీవుడు మిగుల భయపడెను. ఏనుగువలె గంభీరముగా నడుచువాడు మిక్కిలి ప్రతిభాశాలి వానరుడు అయిన ఆ సుగ్రీవుడు ఎక్కువసేపు ఆ ప్రదేశమునందు ఉండక రామలక్ష్మణులను చూసి భయముతో వణికిపోవచ్చు చిత్తాక్రాంతుడై మిక్కిలి విచారగ్రస్తుడయ్యను. ఆ ప్రాంతమంతను మతంగాశ్రమ ప్రదేశమే, పరమ పవిత్రమైన ప్రదేశమది, సుఖప్రదమైనది. ముని శాపగ్రస్తుడైన వాలి అందు ప్రవేశింపజాలడు. కనుక ఇతర వానరములు అన్నీయును ఆ ఆశ్రమమును ఆశ్రయించి ఆ వనమును స్థిర నివాసము చేసుకుని ఉన్నారు. ఆ వానరములు మహాపరాక్రమశాలురైన రామలక్ష్మణులను చూచి భయపడి ఆ మతంగాశ్రమంలోనికి పరిగెత్తెను. కిష్కింధాకాండ ప్రథమ సర్గము సమాప్తము. రెండవ సర్గము ఇప్పుడు విందాము. చక్కని రూపము గలవారును శ్రేష్టములైన ఆయుధములను ధరించి ఉన్నవారును రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు వీళ్ళు వాలి సమక్షము వారేమోనని భావించి శంకించెను. అంతటా ఆ వానర శ్రేష్ఠుడు భీతిల్లిన వాడై నాలుగు వైపులా పరికించి చూచుచు ఇంకక్కడ ఉండలేక తన ఆశ్రమానికి వచ్చేసెను. ఆ కపిరాజు తోచన స్థితి కలిగిన వాడే దుఃఖాక్రాంతుడయ్యను. రాజధర్మములను బాగుగా ఎరింగిన సుగ్రీవుడు కొంత తడువు ఆలోచించి తన సహచరులైన వానరులందరితో కూడి తన యొక్క శత్రువుల యొక్క బలాబలమును గూర్చి చర్చించెను. వానరరాజైన ఆ సుగ్రీవుడు రామలక్ష్మణులను చూచుచూ మిగుల ఆందోళన చెందినవాడై తన మంత్రులతో ఈ విధముగా ప్రస్తావించెను. ఓ సహచరులారా, అడుగిడరాని ఈ దట్టమైన అడవిలో వీరు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వల్కములను ధరించి నిజముగా వాలి పంపగా వచ్చిన గూఢచారులే అని నా అనుమానము. ఆ రామలక్ష్మణులను చూచి భయముతో ఆ గిరి శిఖరము నుండి ఇంకా ఉన్నతమైన గిరి శిఖరమునకు ఆ సుగ్రీవుడు మరియు తన వానరులు కూడి ఇంకా పైకి వెళ్ళిరి. ఇంకా మిగతా వానరులు నలుదిక్కులకు పరుగులు తీసి కొంత తడవు తర్వాత ఆ సుగ్రీవుని చుట్టూను చేరి ఆయన సమీపమున నిలిచిరి. ఆ విధముగా వానరులందరూ ఆ ఒక కొండ నుండి మరి ఒక కొండకు ఎగురుచు ఒకటి చోట చేరి ఒంటరిగా ఉన్న సుగ్రీవుని యొద్దకు వచ్చిరి. వాళ్ళ రామలక్ష్మణుని చూసి అటు ఇటు పరిగెత్తుతూ ఇంకా కొంత సమయం అయిన తర్వాత ఆ సుగ్రీవుని దగ్గరికి వచ్చారనమాట. అనంతరం మహాబలశాలురైన వానరులందరూ ఆ మహాగిరి యందు మిగతా వానరులందరూ ఆ ఋష్యమూక పర్వతమును ఆశ్రయించుకుని ఉన్న సుగ్రీవుని మంత్రులని కలుసుకొని అంజలి ఘటించి నిలబడిరి. పిమ్మట వాలి వలన హానిని శంకించి భయగ్రస్తుడై ఉన్న సుగ్రీవునితో మాట నేర్పరి అయిన హనుమంతుడు ఈ విధముగా పలికెను. ఓ వానరులారా, మీరందరూ వాలి వలన ప్రమాదము కలుగుననడి ఈ పిచ్చి భయమును వీడండి. ఏలనన ఈ మలయ పర్వతమునకు వాలి రాజాలడు, ఇక్కడికి రాలేడు. మతంగ మహర్షి శాపం వలన వాలి ఇక్కడికి రాలేడు. అందువల్ల మనకి వాలి భయము లేదు. ఓ వానరశ్రేష్ఠ, వాలి భయముతో ఆందోళనకు లోనై అటూ ఇటూ పరుగులు తీయుచూ ఇక్కడకు వచ్చితివి. కానీ భయంకర స్వరూపుడును క్రూర కర్ముడును అయిన వాలి ముని శాప కారణముగా ఈ ప్రదేశానికి రాలేడు. ఓ సౌమ్య, నీ అన్న నీ భార్యను అపహరించిన క్రూర కర్ముడు, ఆ దుష్టాత్మనకు నీవు భయపడుచుంటివి. కానీ ఇది నీకు ఇక్కడ సురక్షిత ప్రదేశము. ఇచట నీకు వాలి వలన ఎటువంటి ప్రమాదము లేదు. కిష్కిందకు సమీపమున గల ఒక పర్వతం పేరు ఋష్యమూకము. దీనిపై మతంగ మహర్షి ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసెను. అయితే వాలి దుందివి అను రాక్షసుని చంపి తన శరీరమును ఎగురవేయగా ఆ రక్తం వచ్చి మతంగ మహర్షిపై పడెను. అందులకు కోపం వచ్చిన ఆ మహాముని వాలికి ఈ పర్వతంపై అడుగు పెట్టినచో వెంటనే నీ తల మృక్కలగును అని శపించెను. కనుక ఆ వాలి ఆ కొండ మీదకి రాజాలడు. అందువలననే సుగ్రీవుడు ఆ పర్వతమున ఆశ్రయించి తలదాచుకొనెను. అందువల్ల హనుమంతుడు అంటూ ఉన్నాడు, వాలి ఇక్కడికి రాలేడు, నువ్వు భయపడవద్దు అని. ఓ ప్రభువు, వానరులకు రాజువయ్యును సామాన్య వానరుని వలె నీవు చంచలత్వమును ప్రకటించుచున్నావు. ఇది మిగుల ఆశ్చర్యకరమైనది. భయము కారణముగా బాగుగా ఆలోచింపవలసిన విషయమునందు కూడా నీ బుద్ధి స్థిరముగా ఉండడం లేదు. నీ బుద్ధిని విజ్ఞానమును ఇంగితమును ఉపయోగించి ఇతరుల వ్యవహారములను బట్టి వారి స్వభావమును గుర్తించి యుక్తమెరిగి ఆచరింపము. బుద్ధికి పనిచెప్పని రాజు ప్రజలను ఎలా పరిపాలించగలడు? సుగ్రీవుడు హనుమంతుని యొక్క చక్కని అనువైన సూచనలు వినెను. పిమ్మట అతడు వాటికంటెనూ మేలునైన వచనములు నా మారుతితో పలికెను. ఓ వాయుసుత, మనకు కనబడుచున్న ఆ ఇరువురును ఆజానుబాహులు, ధనుర్బాణములు ఖడ్గములు ధరించి ఉన్నారు. ఇంద్రుని వలె పరాక్రమశాలురు. అట్టి వారిని చూచినప్పుడు ఎవరికి భయం కలగదు? ఆ పురుషోత్తములిద్దరును వాలిపంపగా వచ్చినారని నా అభిప్రాయం. కనుక వాళ్ళెవరో మనము తెలుసుకుందుము అని హనుమంతునితో అనెను. ఇక్కడికి సర్గము రెండవ సర్గములోని కొన్ని శ్లోకములు విన్నాము. తర్వాత శ్లోకములు రేపు విందాం.